Hi hello welcome to GRTV. దమ్ముంటే కరెంటుపై అసెంబ్లీలో చర్చ పెట్టు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దమ్ముంటే అసెంబ్లీలో విద్యుత్ సరఫరా మీద చర్చ పెట్టాలని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. తాము సబ్ స్టేషన్కు వచ్చి లాగ్ బుక్ చూశామని, అధికారుల మీద చర్యలు తీసుకోకు, నిజాయితీ ఉంటే రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో బీఆర్ఎస్ సమావేశానికి వెళ్తుండగా కరెంటు సరిగ్గా లేదని రెడ్డిపల్లి, మద్దూరు గ్రామాల రైతులు ఫోన్ చేసి చెప్పడంతో పట్టణంలోని ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్ను నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో కలిసి ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. లాగ్ రికార్డులను పరిశీలించారు. మాకు పన్నెండు గంటలు మాత్రమే కరెంటు వస్తుంది, పొలానికి నారు పోసే టైం ఇది, ఇలా అయితే ఇబ్బంది అవుతుంది అని రైతులు తమకు ఫోన్ చేస్తే నిజమా సమస్య ఏంటో తెలుసుకుందామని వచ్చానని హరీష్ రావు చెప్పారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నామంటున్నాం అని చెబుతున్నాడని, రెడ్డిపల్లి, మద్దూర్ గ్రామాల్లో పన్నెండు గంటలు, పదమూడు గంటలు మాత్రమే సరఫరా కావడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామని రైతులే చెబుతున్నారని పేర్కొన్నారు ఎమ్మెల్యే హరీష్ రావు.
నైట్ టూ నుంచి ఇస్తున్నాం సార్, ఈవినింగ్ ఫోర్ వరకు.
మార్నింగ్ త్రీ ఫోర్ అవుతున్నట్టు కదా బేటా.
లేదు సార్.
ఇది ఏ రోజు ఇది చెప్పు, ఇది ఎక్కడ చెప్పు నాకు, ఇది ఏ తారీఖు?
ఎక్కడ సార్ ఇది?
మీరు కొంచెం వెనక్కి వస్తానా?
Date twenty first.
Twenty.
మీ ఫోనే వస్తుంది నాకు కొంచెం వెనక్కి.
ట్వంటీ ఫస్ట్ ఎన్ని గంటలకు వచ్చింది పొద్దున? ఇది ఆఫ్ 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 ఏంది off?
నేను ప్రెస్ రిపోర్టర్ల మేము.
Thirty K V off ఉంది ఇదా? ఏ టైం?
ఇది capacity bank sir, capacity bank off ఇది సార్.
Okay, transmission ఇది
అది టౌన్ ఆవంచ ఉమ్మాది Reddipalli three phase sir.
Round అంటే ఎట్లా ఇస్తాము?
Town
ఊరిది చెప్పు నాకు.
Town కూడా చాలా పోతుంది.
three phase supply sir.
ఎన్ని గంటలకు వచ్చింది టైం చెప్పు. ఇది
ఫైవ్ అంటున్నా.
Two two K sir night sir.
టూకు రోజు రాదురా బిడ్డ. ఇది ఎట్లా అన్నట్టు, ఇది ఏంది, ఏం రాసింది?
ఇది three phase sir, ఇది three phase sir.
Current office current office current office.
ఏడ త్రీ రాసినావు?
ఇది త్రీకి ఫైవ్ లాగా కనిపిస్తుంది ఇది, కానీ ఇదంతా ఫైవ్ ఇది.
Three కాదు,
మీరు త్రీ అంటారు కానీ ఇది ఫైవ్.
Five madam.
అంటే ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది ఇది.
ఫైవ్ ఓ క్లాక్
లేదు మేడం, లేదు. ఆగా.
ఐదింటికి వచ్చిందిరా బాబు. ఇది ఐదు కదా.
లక్ష్మణ్ వచ్చింది సార్ అది.
పవర్ ఎన్ని గంటలకు వచ్చింది చూపి నాకు. ఈ రెడ్డిపల్లి, ఈ ఊరు ఈ ఊరు పేరేంది?
రెడ్డిపల్లి సార్.
రెడ్డిపల్లి. ఇది మద్దూరు.
మద్దూరు.
ఇప్పుడు మద్దూరుకి ఎన్ని గంటలకు వచ్చింది కరెంట్ పొద్దున? ఈ వన్ ఇదేంది one o'clock, two o'clock ఏడు రాసిండ్రు?
అవును సార్. అయితే
జిహెచ్ అంటే
అది గవర్నమెంట్ హాస్పిటల్ సార్.
ఆ ఫీడర్
ఇది
Industrial industrial
industrial industrial
ఇండస్ట్రీ ఇది అగ్రికల్చర్ ఏది?
Industry. R W S machine Bhagiratha
agriculture feeder ఏది?
రెడ్డిపల్లి ఇది agriculture
ఇది ఏందన్నట్టు ఇది ఏం రాసింది? ఇది single
single phase sir అది.
single phase single phase single phase ఈ నుంచి three phase.
phase, single phase, ఇది single phase.
Three phase sir.
ఎక్కడ త్రీ ఉంది?
టూ ఓ క్లాక్కి ఇస్తారు, three o'clock three phase.
Three o'clock supply ఇస్తాం సార్.
త్రీకి వచ్చింది ఇది.
త్రీ కాదు, టూ నుంచి టూ టూకు సింగిల్ ఫేస్, టూకు ఆన్ చేస్తే త్రీకి మళ్ళీ లోడ్ వేస్తారు.
లేదు సార్, టూకి వేస్తాం సార్ సప్లై. లోడ్ వేస్తాం సార్.
అదే త్రీకి ఇచ్చిండు త్రీ ఫేజ్.
లేదు,
టూ ఓ క్లాకే సార్, టూకే ఇస్తారు.
టూకి ఇస్తే టూ దగ్గర రాయాలి కదా.
టూ అంటే టూ అయిపోయినాక ఇస్తారు అప్పుడే.
టూకు
నువ్వు కవరేజ్ చేయకు, పక్కన నువ్వు కవరేజ్ చేయకు.
అదే సార్, అట్లే సార్ కవరేజ్ ఉన్నది.
అంటే నాకు ఇక్కడ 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 చూడు, త్రీకి కూడా సింగిల్ ఫేజే ఉంది. ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ వచ్చింది single phase, three phase four o'clock వచ్చింది.
Three phase
ఇక నాలుగు ఎన్నడు ఇది ఇరవై ఒకటో తారీఖు నాడు నాలుగు గంటలకు వచ్చింది. రాత్రి ఎప్పుడు పోయింది? ఆఫ్ ఆఫ్ ఎన్ని గంటలకు పోయింది?
నాలుగు నాలుగు గంటలకే వస్తుంది
ట్రిప్ అయింది కూడా రాస్తారు కదా.
రాస్తాం.
కరెంటు.
ఇగో
ఇక్కడ సార్ ఇది ఫోర్ ఓ క్లాక్ సిక్స్టీన్ అవర్స్ కదా సార్. ఇది ఇది ఫోర్
సిక్స్టీన్ నాలుగు గంటలకు త్రీ ఫేజ్ పోయింది.
పోయింది సార్.
అంటే నాలుగు నుంచి పోయి మళ్ళీ ఎప్పుడు వచ్చింది? ఫోర్ ఓ క్లాక్ సాయంత్రం పోయింది. పోయి తెల్లారి ఎప్పుడు వచ్చింది? పొద్దున ఫోర్కి వచ్చింది. ఇదే కదా త్రీ ఫేజ్. అంటే పన్నెండు గంటలు పోయింది.
అవును
పన్నెండు గంటలు ఇచ్చింది రైతుకు. ఇది ఇరవయో తారీఖు. ఒక నిమిషం ఆగు, నేను లాగ్ బుక్ మాట్లాడుతున్నా, వేరే ఏం మాట్లాడను. ఇది ఇరవయో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు త్రీ ఫేజ్ పోయింది. మళ్ళా పొద్దున నాలుగు గంటలకు ఇగో నాలుగు గంటలకు త్రీ ఫేజ్ వచ్చింది. అంటే మీరు రైతుకు పన్నెండు గంటల కరెంటే ఇస్తున్నారు, కేవలం పన్నెండు గంటలు అంతే కదరా బిడ్డ. నీ బుక్ అయింది, నేనేం మాట్లాడతలేను. త్రీ ఫేజ్ ఎప్పుడు వచ్చిందిరా? ఇగో చూడు, ఫోర్ ఓ క్లాక్ పోయింది.
తీసేసాం సార్.
అంటే ఫైవ్ ఓ క్లాక్ నుంచి సింగిల్ ఫేజ్ ఉంది.
అయితే టూకి వేస్తాం సార్, లోడ్ అనేది త్రీకి వేస్తాం సార్ అంతే.
అదే రైతుకు ఎప్పుడు వస్తుంది? త్రీకే వస్తుంది కదా.
నైట్ కాదు సార్, టూకి వేస్తాం సార్.
లే టూకే వస్తుంది సార్.
ఇక్కడ ఈ బుక్లో నువ్వు త్రీ ఫేజ్ ఎప్పుడు రాసినావు? సింగిల్ ఫేజ్ ఎప్పుడు ఉంది?
ఇది ఫ ఇది సాయంత్రం ఐదు గంటలకి వేసినాం సార్.
ఐ
ఇది ఇది నాలుగు గంటలకు తీసేస్తాం కదా సార్.
అంటే నాలుగు గంటల నుంచి ఐదు గంటలకు అది రీడింగ్ సార్.
నాలుగు గంటలకు తీసేసినావు కదా.
తీసేసాం.
నాలుగు గంటల నుంచి స్టార్ట్.
నాలుగు గంటల నుంచి సింగిల్ ఫేజ్ స్టార్ట్.
అవును,
స్టార్ట్
మరి మళ్ళీ త్రీ ఫేజ్ ఎప్పుడు వచ్చింది? పొద్దున నాలుగింటికి వచ్చింది.
టూ ఓ క్లాక్కే ఉంటుంది సార్ జనరల్గా.
టూ ఓ క్లాకే ఉంటుంది సార్.
ఇది చూడు, ఇగో టూ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నువ్వు మాట్లాడకేడా ఆపరేటర్ మిస్టేక్ అనుకో.
ఇదే అదే అదే ఆపరేటర్ మిస్టేక్ చేయొచ్చు sir.
Two o'clock single phase, three three o'clock single phase, four o'clock three phase.
అదే ఇంకా ఇంకో రోజు చూద్దాం sir.
అంటే మీరు రైతుకు ఈ ప్రభుత్వం కేవలం పన్నెండు గంటల కరెంట్ ఇస్తుంది.
లేదు సార్, టూ ఓ క్లాక్ వస్తుంది. లే లేదు సార్.
నీ బుక్కే మాట్లాడుతున్నా, నేనేం మాట్లాడుతున్నాను? ఇది నేను రాసిన బుక్ కాదు. ఇవాళ డేట్ ఎంత? ఇరవై నాలుగు. మనం ఎప్పుడు చూస్తున్నాం? ఇరవై ఒకటో తారీఖు నాడు ఎన్ని గంటల కరెంట్ ఇచ్చిండ్రు అంటే పన్నెండు గంటల కరెంట్ ఇచ్చిండ్రు.
ఇరవై ఇరవై
ఇది నీ బుక్ చెప్తుంది.
సార్ ఇప్పుడు ఫోర్ నుంచి
సాయంత్రం నాలుగింటికి పోయింది బిడ్డ, పొద్దుగాల నాలుగింటికి వచ్చింది.
ట్వెల్వ్ టూ ఓ క్లాక్కే వస్తుంది సార్.
అరే నీ బుక్కులు ఏం రాసినావు నువ్వు?
అంటే అదే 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 ఆయన రాంగ్ ఆపరేటర్ అంటే మిస్టేక్ చేస్తారు సార్.
బుక్కే అడుగుతున్నా కదా నేను.
అంటే రాసిన అంటే
మిస్టేక్ రాసినాడు, నువ్వు మిస్టేక్
సరే, అక్కడ అక్కడ
రోజు
చెప్తున్నావు.
ఓకే. ట్వంటీ ట్వంటీ వన్ అయిపోయింది కదా, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్
అంటే గంటలు తీయాలి.
ఆడ ఎన్ని గంటలకు పోయింది సింగిల్ ఫేజు? ఒక నిమిషం, ఇట్లా ఇది రెడ్డిపల్లి. ఇగో నాలుగు గంటలకు త్రీ ఫేజు,
ఐదు గంటలకు
ఐదు గంటలకు సింగిల్ ఫేజ్. ఇది కూడా ఇదేంది త్రీ.
త్రీ ఫేస్
ఇక్కడ నుంచి ఐదింటికి పోయింది. ఐదు గంటల నుంచి పోయింది. తెల్లారు ఎప్పుడు వచ్చింది? మూడు గంటలకు. ఇగో ఇక్కడ వచ్చింది త్రీ ఫేజ్, నాలుగు గంటలకు వచ్చింది. అంటే రాలే, ఇది సింగిల్ ఫేజ్, త్రీ ఫేజు పొద్దున నాలుగు గంటలకు వచ్చింది.
మూడు గంటలు మూడు గంటలు.
అంటే ఇక్కడ పదమూడు గంటలు ఇచ్చింది కరెంట్. ఇరవై ఒకటి నాడు ఏమో పన్నెండు గంటలు ఇచ్చిండ్రు, ఇరవై రెండు నాడు పదమూడు గంటలే త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చిండ్రు.
పదమూడు గంటలు
ఇది నీ బుక్ చెప్తున్నది.
యావరేజ్గా పన్నెండు గంటలు వస్తుంది.
కరెక్టే సార్. పన్నెండు పన్నెండు గంటలే వస్తుంది యావరేజ్,
పన్నెండు గంటలు పన్నెండు గంటల కంటే ఎక్కువ వస్తలేదు.
నేను కూడా రాసుకుంటా ఇక, మళ్ళీ నువ్వు మళ్ళీ నన్ను గడబడి చేస్తావు.
ఎక్కువ వస్తలేదు.
ఫోటో తీసుకుందాం దీన్ని, ఎందుకు అబద్ధం ఆడుతావు మళ్ళీ నువ్వు బుక్కులు మారుస్తావు, నువ్వు రాత్రి రాత్రి బుక్ మార్చినా మారుస్తావు.
ఏ ఏం లేదు సార్ అట్లా. ఏ లేదు సార్, అట్లా ఎందుకు మనం మనం అంతా చూస్తాం సార్ సార్.
నేను ఫోటో తీసి పెట్టుకుంటా. నువ్వు దూరపడకు, అన్ని చూస్తా, అన్ని పేజీలు చూస్తా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు ఎన్ని చూడమంటే అన్ని చూస్తా, నాకు ఏం పని కూడా లేదు, రైతే పని నాకు. ఈ ఫోటో తీరా బాబు, నా ఫోన్ పని చేస్తలేదు. ఇది
అట్లా కాదు, ఇట్లా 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 ముందుకు ఇక్కడ తీయాలి.
ఫోనేరా భయ్.
ట్వంటీ సెకండ్ అండ్ ట్వంటీ
ఇరవై ఒకటి ఇరవై మూడు చూసి
ఇరవై రెండు ఇరవై
ఇరవై ఇరవై ఒకటి మధ్యలో, ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ మధ్యలో, ఇది ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ థర్డ్.
అదే ఇది ఇంకో డేట్ చూద్దాం. ఇక ఇరవై మూడు నాడు ఎప్పుడు పోయింది సాయంత్రం అంటే
ఏ గారు ఎంత
ఇక్కడ ఉంది త్రీ ఫేస్, ఇక్కడ సింగిల్ ఫేస్, ఇక్కడ త్రీ ఫేస్, ఇక్కడ త్రీ ఫేస్, ఇక్కడ నాలుగు గంటలకు పోయింది.
నాలుగింటి దాకా ఉంది, ఐదింటి నుంచి లేదు. నెక్స్ట్ డే ఎప్పుడు వచ్చింది కరెంటు? ఇవాళ
ఇప్పుడు ఇంకా టైం కాలేదు కాబట్టి ఇంకా రాలేదు.
వచ్చి ఉంటుంది, మార్నింగ్ ఫోర్కి ఏమో వస్తుంది.
వస్తుంది మార్నింగ్ వస్తుంది.
ఇవాళ ఎన్ని గంటలకు వచ్చింది బాబు ఆపరేటర్?
సార్ త్రీకి ఇచ్చారు సార్, టూకి ఇచ్చారు సార్ సప్లై, త్రీకి లోడ్ వేస్తాం మేడం.
అదే అదే
ఇట్లా చెప్పకపోతే త్రీకి వచ్చింది.
లేదు సార్, త్రీ అంటే టూకు టూకి ఇస్తారు.
టూకి వస్తుంది సార్ లోడు.
అరే పోయి టూకి రాయి మరి, త్రీకి ఎందుకు రాసిన?
అదే అంటే టూ ఓ క్లాకే, అంటే టూ కాగానే చెప్తారు, అప్పటి వరకు సింగిల్ ఫేజ్ అని రాస్తారు.
ఈడ ఎన్ని గంటలకు త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తే అన్ని గంటలకు రాస్తారు. బట్ ఈయన చార్జ్ చేసింది తీన్ బజే రాసి చార్జ్ చేసిండు.
లేదు సార్, ఇట్లా
Sir two
రైతుకి ఎప్పుడు వచ్చింది? ఊళ్ళోకి పోదాంపా ఇప్పుడు, రెడ్డిపల్లి పోదాంపా నువ్వు నేను, మరి
టూ ఓ క్లాక్ ఉంటుంది సార్,
two o'clock
ఇద్దరం రెడ్డిపల్లి పోదాంపా.
టూ ఓ క్లాక్ పక్కా ఉంటుంది సార్, ఉంటుంది సార్. దాంట్లో మేము
నువ్వు ఈడ నీ లాగ్ బుక్లో నీ లాగ్ బుక్కే ఏం చెప్తున్నది? మూడు గంటలకు త్రీ ఫేజు, రెండు గంటలకు సింగిల్ ఫేజ్ అని రాసినావు.
రెండు గంటలకే వేయాలి రీడింగ్ అసలు.
ఇగో ఇక్కడ చూడు, ఇక్కడైతే మూడు గంటలకు సింగిల్ ఫేజు, నాలుగు గంటలకు త్రీ ఫేజ్ ఇచ్చినావు. పొద్దున నాలుగింటికి వచ్చింది, సాయంత్రం ఎప్పుడు పోయింది? ఐదింటికి పోయింది, పొద్దున నాలుగింటికి వచ్చింది.
ఇంకా చూద్దాం సార్, వెనక ఇంకెనక చూద్దాం.
నేను ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు చూసిన. ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఎన్ని గంటలకు పోయింది కరెంటు?
ఇక అంత అంతే ఉంటుంది.
ఇగో నాలుగింటికి పోయింది. త్రీ ఫేజు సింగిల్ ఫేజు ఐదింటి నుంచి సింగిల్ ఫేజ్ ఉంది, నాలుగింటికి పోయింది.
లక్ష్మణ్ ఏడు
Laxman.
ఇక్కడ చూస్తే ఎన్ని గంటలకు వచ్చింది?
ఇల్లు
పొద్దున నాలుగుకి వచ్చింది. నాలుగు నుంచి నాలుగు పన్నెండు గంటలే వచ్చింది కరెంటు రైతుకు, బారా గంట. ఇంకో డేట్ చూద్దాం.
ఇది సింగిల్ ఫేజ్ ఉంది ఐదింటికి. ఇక్కడ కూడా నాలుగింటి దాకా సింగిల్ త్రీ ఫేజ్ ఉంది, ఐదింటి నుంచి సింగిల్ ఫేజ్. పొద్దున ఎప్పుడు వచ్చింది? మూడు గంటలకు వచ్చింది. అంటే పద్నాలుగు గంటలు వచ్చింది, పద్నాలుగు గంటలు వచ్చింది ఇక్కడ.
అదే రెండు గంటలకు సార్. ఇది రెండు గంటలకు వస్తే మూడు గంటలు.
అంటే ఇప్పుడు ఐదు నుంచి ఏడు, ఐదున్న ఒక నిమిషం ఆగు.
రెండు రెండు సార్. అది ఇది అన్నిట్లో ఇట్లే రికార్డు, మీరు అట్లే రాస్తారు చూడు రికార్డు.
ఐదున్న ఏడు పన్నెండు, ఐదు నుంచి ఏడు పన్నెండు, ఈడ మూడింటికంటే
ఏడు రెండు తొమ్మిది గంటలు పోయింది సార్.
తొమ్మిది గంటలు, ఐదు
అంతే సార్.
పదమూడు
పదమూడు గంటలే.
ఐదు నుంచి ఐదు నుంచి
పదమూడు గంటలు.
ఐదు నుంచి పన్నెండు సార్, ఏడు గంటలు.
ఏడు గంటలు.
ఇక్కడ వన్ టూ టూ సార్.
ఈడ మూ ఈడన్నిటికి త్రీ
ఇది
అది త్రీ ఓ క్లాక్
టూ చూడు టూ. ఒక నిమిషం, నీకు చదువు వస్తుందో రాదా? ఈడేం రాసింది చదువు బిడ్డ.
లేదు సార్, అది ఆపరేటర్ కరెక్టే సార్.
ఈడేముంది ఈడేం రాసింది?
log book important కదా.
Zero zero one single phase. Three phase ఎప్పుడు ఉంది? తీన్ బజే.
అంటే ఈ వన్ అవర్ అంటే మినిట్లో రీడింగ్ చేయం కదా సార్. ఇది ఇంకా ఇంకా మీరు వెనక కూడా చూడండి. టూ ఓ క్లాక్ పక్కా సార్ ఇది.
అరే ఈడ నువ్వు టూ ఓ క్లాక్ మరి ఎందుకు సింగిల్ ఫేజ్ అని రాసింది లాగ్ బుక్లా? ఇది క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే నువ్వు తీన్ బజేకి ఇచ్చినావు, ఇవాళ అయితే చార్ బజేకి ఇచ్చినావు.
అంటే టూ లేదు సార్, అట్లా అట్లా ఉండనే ఉండదు అది.
ఇగో చూడు, ఇవాళ అయితే చార్ బజేకి ఇచ్చినావా? ఇగో చూడు, ఇక్కడ ఎన్ని గంటలకు ఇచ్చిండ్రు? ఫోర్ ఓ క్లాక్ ఇచ్చిండ్రు. మూడింటికి కూడా సింగిల్ ఫేజే ఉంది. నాలుగు గంటలకు త్రీ ఫేజ్ వచ్చింది.
శ్రీనివాసరావు గారు
ఎప్పుడు? ఇవాళ, నిన్న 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 నాలుగింటికి ఇచ్చినావు త్రీ ఫేజ్.
అదే
సాయంత్రం నాలుగు వీకినావు, పొద్దుగాల నాలుగింటికి ఇచ్చినావు, పన్నెండు గంటలే వస్తుంది కరెంట్.
పన్నెండు గంటలు.
యాక్చువల్ అయితే టూ వరకే సార్ పర్మిషన్ అన్నది. అంటే టూ
పర్మిషన్ అట్లుంది, కానీ మీరు ఎందుకు కటింగ్ పెడుతున్నారు? నీ నీ తప్ప, ఏ మీ ఆపరేటర్ తప్ప, ఏడీ తప్ప, రేవంత్ రెడ్డి తప్ప?
ఏ కటింగ్ పెడతలేం ఆపరేటరు ఆప లేదు సార్, ఆపరేటర్ ఏ లేదు సార్, ఇది ఇది ఆపరేటర్ మిస్టేక్ అయితే కావచ్చు, నేను చెప్తున్నా.
రేవంత్ రెడ్డి చెప్తానే నువ్వు పన్నెండు గంటలు ఇస్తున్నావు, మరి ఎందుకు ఇవ్వలే? చెప్పుడేమో రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నారు రైతులకు అన్నాడు, ఇక్కడ చూస్తే పన్నెండు గంటల కరెంట్ వస్తుంది.
అది అది కాదు సార్, ఇది అంటే
చెప్పుడు ఇరవై నాలుగు గంటలు, ఇచ్చుడు పన్నెండు గంటలు.
ఫోర్ టు టూ అయితే సఫిషియెంట్ ఉంది.
సరే, ఎట్లయినా ఒక వన్ అవరే కదా, ఇటైనా డిఫరెన్స్ అయినా మీరు అన్నట్టుగా కూడా.
అంటే వన్ అవర్ అయినా ఆపరేటర్ మీద పడుతుంది సార్.
చూడు పోయి, నీ లాగ్ బుక్కే చెప్తుంది నాలుగింటికి కరెంటు పోయింది ఇరవై రెండు తారీఖు, పొద్దుగాల నాలుగింటికి వచ్చింది, పన్నెండు గంటల కరెంట్ వస్తుంది.
ఇప్పుడు లేదు సార్, అది మళ్ళీ ఆపరేటర్ మీద పడుతుంది సార్.
ఆపరేటర్ కాదు, రేవంత్ రెడ్డి మీద పడుతుంది. నువ్వేం చేస్తావు?
కాదు, ఆపరేటర్ మీద పడుతుంది సార్.
రేవంత్ రెడ్డి ఎంత ఇవ్వమంటే అంత ఇస్తావు, ఆపరేటర్ ఏం చేస్తాడు?
మీరు మీరు ఫైవ్ టు టూ
కాదు బాబు, రేవంత్ రెడ్డి ఎన్ని గంటలు ఇవ్వమంటే నువ్వు ఏడీ సాబు ఏఈ గారు ఆపరేటర్ ఇస్తాడు, నువ్వేం చేస్తావు? పోయి మీదికెళ్ళి వచ్చినాక నువ్వు ఆపుకుంటావా, తింటావా కరెంటు? మీదికెళ్ళి కటింగ్ పెట్టిండు రేవంత్ రెడ్డి,
అది పైకి వెళ్ళే కటింగ్ ఉంది కదా సార్.
నువ్వేం చేస్తావు? కరెంటు? ఎంపీటీసీ ఎన్నికలు ఎందుకు వాయిదా వేస్తున్నావు? కోఆపరేటివ్ ఎన్నికలు పెట్టకుండా ఎందుకు నామినేటెడ్ పదవులు ఇస్తున్నావు కాంగ్రెస్ కార్యకర్తలకు? రైతులకు ఎన్నికలు పెట్టి గెలవచ్చు కదా. నువ్వు నిజంగా రైతులకు సేవ చేసిన వాడివైతే, రైతులకు మేలు చేసిన వాడివైతే నువ్వు ఎలక్షన్లు పెట్టు. ఎలక్షన్లు ఎందుకు పెట్టలేవు? నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ ప్రభుత్వం అంతా రైతుల్ని దగా చేసింది, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం. ఇలా స్పష్టంగా అర్థమైపోయింది కదా. నర్సాపూర్ సబ్స్టేషన్లో లాగ్ బుక్ చూస్తే పన్నెండు గంటల కరెంటే వస్తుంది. చెప్పుడు ఇరవై నాలుగు, ఇచ్చుడు పన్నెండు.
ఈ అధికారి మీద చర్య తీసుకోవడం తప్పు. నువ్వు మళ్ళా పాపం ఇక్కడ లైన్ మెన్ సస్పెండ్ చేసుడో ఓ ఏఈని సస్పెండ్ చేయడం కాదు. నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇస్తే ఆయన ఇయ్యడా ఏంది? నువ్వు మీదికెళ్ళి కటింగ్ పెడితే, నువ్వు మీదికెళ్ళి ఆదేశాలు ఇస్తే నువ్వు ఏం చెప్తే గది చేస్తారు. కరెంట్ ఏమైనా తింటారా దాచుకుంటారా? పాపం ఆపరేటర్ ఏం చేస్తాడు, ఏఈ గారు ఏం చేస్తారు? ఏఈ గారైనా ఆపరేటర్ గారైనా మీదికెళ్ళి ఎంత వస్తే గంత రైతులకు ఇస్తారు. నువ్వు మేము వచ్చి చూసినామని చెప్పి లైన్ మెన్నో ఏఈల మీద చర్యలు తీసుకోవడం కాదు. ఎందుకంటే ఏమైంది, మేము ఆడ ట్రాక్టరు చిప్పలు తుత్తికి పోయి ఆడ ట్రాక్టర్ మూలకు పడి ఉన్నది, గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని చెప్పారు వాళ్ళు.
చిప్పలు చిప్పలు
పాపం డీజిల్ లేదంటే నువ్వు పంచాయతీ సెక్రటరీకి సస్పెండ్ చేస్తే, నువ్వు మీదికెళ్ళి పైసలు ఇచ్చినాక డీజిల్ పోయారా ట్రాక్టర్ నడపరా? నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇచ్చినాక ఆపరేటర్ ఏమైనా దాచుకుంటాడా కరెంటు? బరాబర్ రైతులకు ఇస్తాడు. నువ్వు మీదికెళ్ళి బంద్ పెడుతున్నావు, కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు, నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నావు. ఇంకా ఘోరం ఉంటుంది మరి. థర్టీ వన్ థర్టీ త్రీ ఉన్న కాడనే ఇట్లుందండి. రైట్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రైతులకు కేవలం పన్నెండు గంటల కరెంటు మాత్రమే సరఫరా చేస్తున్న పరిస్థితి ఉన్నది. మేము ఈరోజు నర్సాపూర్ సబ్స్టేషన్లో సబ్స్టేషన్లో గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారు శాసనసభ్యురాలు నేను కలిసి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. వాస్తవానికి నర్సాపూర్లో ఒక పార్టీ సమావేశానికి హాజరవుతూ అసలు కరెంటు రావడం లేదని రైతులు ఫోన్ చేస్తే సడన్గా మేము ఇక్కడ ఆగాం. నాకు రెండు గ్రామాల రైతులు రెడ్డిపల్లి,
రెడ్డిపల్లి,
చిప్పలు
చిప్పల్తుర్తి, మద్దూరు,
మద్దూరు, మద్దూరు, మద్దూరు.
చిట్కుల్ గ్రామం కూడా సార్. చిట్కుల్ నుంచి.
రెడ్డిపల్లి గ్రామ రైతులు ఫోన్ చేసి మా కరెంట్ సరిగా వస్తలేదని ఫోన్ చేస్తే సరే ఎందుకు రావడం లేదని మేము ఇక్కడ సబ్స్టేషన్ దగ్గర ఆగాం. రేవంత్ రెడ్డి గారేమో నేను ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నా అంటుండు. రెడ్డిపల్లి మద్దూరు రైతులేమో నిన్న మొన్న మాకు పన్నెండు గంటల కరెంటే వస్తుంది సార్, ట్రిప్ అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, నార్లు పోసే టైము, ఇవాళ మేము పొలాన్ని తయారు చేసే సమయంలో కరెంట్ లేకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుందని రైతులు మాతో మాట్లాడడం జరిగింది. సార్ అది నిజమా రైతులు చెప్పింది, ఏంటి సమస్య ఏంది తెలుసుకుందామని చెప్పి మేము నర్సాపూర్ సబ్స్టేషన్కి వచ్చాం. ఇక్కడ లాగ్ బుక్ చూసాం ఈరోజు. లాగ్ బుక్లో చూస్తే ఇరవై రెండో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కరెంటు పోయి మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు వచ్చింది. అంటే పన్నెండు గంటల కరెంటు మాత్రమే వచ్చింది. ఇంకొక రోజు చూస్తే సాయంత్రం ఐదు గంటలకు పోయి ఉదయం మూడు గంటలకు వచ్చింది, అంటే పద్నాలుగు గంటల కరెంటు వచ్చింది. ఇంకొక రోజు చూస్తే పదమూడు గంటల కరెంటు వచ్చింది. అంటే పన్నెండు పదమూడు గంటలకు మించి రైతులకు కరెంట్ రావడం లేదు. రేవంత్ రెడ్డి నువ్వు ఏం మాట్లాడినావు ఆ రోజు? మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, ఇరవై నాలుగు గంటల కరెంటుకు మేమే ఛాంపియన్ అని చెప్పినావు. నువ్వు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఛాంపియన్ అయితే మరి పన్నెండు ఎందుకు వస్తుంది నాయన?
ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు బాధలతో రైతులు ఇబ్బంది పడ్డారు. గతంలో కరెంటు సరిగా రాలేదు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వస్తే మళ్ళీ కరెంటు సరిగా రానటువంటి పరిస్థితి ఉంది. నాడు ఎరువులకు ఇబ్బంది పడ్డారు, నేటి కాంగ్రెస్ పాలనలో ఎరువులకు ఇబ్బంది పడుతుండ్రు. నాటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది, మళ్ళీ నేటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది అవుతా ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఇరవై నాలుగు గంటల కరెంటు అందించండి. భట్టి విక్రమార్క గారు, నువ్వు పోయి పెద్ద పెద్ద మాటలు కేసీఆర్ గారి మీద మాట్లాడడం కాదు. కేసీఆర్ అంటేనే ఇరవై నాలుగు గంటలకు ఆయన బ్రాండ్ అంబాసిడర్. కలలో కూడా కననిది ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతుల కోసం ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. మోటార్లు కాలకుండా, ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈరోజు మీరు వచ్చిన తర్వాత పన్నెండు పదమూడు గంటల కరెంటు కూడా రైతులకు రావడం లేదు. వ్యవసాయ శాఖ అధికారులకు ఇవాళ విద్యుత్ శాఖ అధికారులే వాళ్ళకు రైతులకు విఠలాపూర్లో కూడా విద్యుత్ శాఖ నుంచే మెసేజ్ వచ్చింది, ఈ రేపటి నుంచి పదమూడు గంటల కరెంటే వస్తుంది, ఉదయం నాలుగింటికి కరెంట్ ఇస్తాము అని విద్యుత్ శాఖ అధికారులు రైతుల ఫోన్లకు మెసేజ్ ఇచ్చారు. నాకు మా రైతే నిన్న పంపించాడు విఠలాపూర్ గ్రామం నుంచి, చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గ్రామం నుంచి, సార్ మొదట్లో ఒంటి గంటకు వస్తుండే, తర్వాత రెండు అయింది, తర్వాత మూడు అయింది, ఇప్పుడు నాలుగింటికి ఇస్తారట సార్ పొద్దున కరెంటు, సాయంత్రం నాలుగుకు ఐదుకు పోతుంది, పొద్దున నాలుగుకు వస్తున్నది, పదకొండు పన్నెండు గంటలు తీసేస్తుంది సార్, మరి ఇబ్బంది అవుతున్నది సార్, అంతా పదమూడు గంటల కరెంటే వస్తుందని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పంపిన మెసేజ్ను రైతులు నాకు నిన్న పంపారు. ఈరోజు ఇక్కడికి వస్తూ ఉంటే సునీతా లక్ష్మారెడ్డి గారికి మా మద్దూరు గ్రామ రైతులు ఫిర్యాదు చేశారు, మాకు పన్నెండు పదమూడు గంటలే వస్తుందని ఎమ్మెల్యే గారికి చెప్పారు. మరి నిజమా అసలు ఏంటని మేము ఈరోజు నర్సాపూర్ సబ్స్టేషన్, మెదక్ జిల్లా నర్సాపూర్ సబ్స్టేషన్ని మేము విజిట్ చేసి లాగ్ బుక్ను సడన్గా వెరిఫై చేస్తే చాలా స్పష్టంగా ఆ లాగ్ బుక్లో పన్నెండు గంటలు ఒకరోజు, పదమూడు గంటలు ఒకరోజు, పద్నాలుగు గంటలు ఒకరోజు వచ్చినట్టుగా ఆ లాగ్ బుక్ యొక్క రికార్డు స్పష్టంగా తేల్చి చెప్తా ఉంది. అంటే ఈ ప్రభుత్వం అంతా మోసం, దగ. నువ్వు ఏది కూడా సగం సగమే. నువ్వు ఇప్పుడు బోనస్ ఇస్తా అన్నావు, వానకాలం ఇచ్చినావు, యాసంగి ఎగ్గొట్టినావు. రెండు పంటలకు రైతు బంధు ఇచ్చినావు, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. అదేవిధంగా ఇవాళ కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు ఇస్తా అన్నావు, పన్నెండు గంటల కరెంటే ఇస్తున్నావు. ఏది చూసినా సగం సగమే ఉన్నది నీ సంసారం. చెప్పుడేమో రూపాయి, ఇచ్చేదేమో ఆటాన. కరెంటు ఇరవై నాలుగు గంటలు చెప్పినావు, పన్నెండు గంటలు ఇస్తున్నావు. రైతు బంధు ప్రతి పంటకి ఇస్తా అన్నావు, రెండు పంటలు ఎగ్గొట్టినావు. బోనస్ ప్రతి పంటకి ఇస్తా అన్నావు, ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకి ఎగ్గొట్టినావు. అంటే నీది ఎగవేతల ప్రభుత్వం, కోతల ప్రభుత్వం నీది. అన్నిట్లలో కోతలే. కరెంటుల కోతనే పెట్టినావు, బోనస్ల కోతనే పెట్టినావు, రైతు బంధుల కోతనే పెట్టినావు. కోతల ప్రభుత్వం, ఎగవేతల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మరి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వండి. అసెంబ్లీ పెడతా అంటున్నావు కదా, దమ్ముంటే ఈ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి.
అసెంబ్లీ పెడితే నువ్వు పారిపోతున్నావు, నువ్వు ఒకరోజు పెడుతున్నావు, అసెంబ్లీ బంద్ చేసుకొని పోతున్నావు. ప్రతిపక్షాల మీద బురద జల్లడం కోసం అసెంబ్లీ పెడుతున్నావు తప్ప ప్రజా సమస్యల మీద చర్చించడానికి నువ్వు అసెంబ్లీ పెట్టడం లేదు. ఇలా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. పంటల కొనుగోలులో ప్రభుత్వం ఫెయిల్ అయింది, విద్యుత్ సరఫరాలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, తుఫాను వల్ల వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. రైతు సమస్యల మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి, విద్యుత్ సమస్యల మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి. మీకు నిజాయితీ ఉంటే, మీరు నిజంగా రైతులకు మేలు చేసిన వాళ్ళైతే చర్చ పెట్టండి.
బోనస్.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టమంటే రైతులు తిరగబడుతున్నారు. రైతులకు బోనస్ ఎగ్గొట్టినా, ఎరువులు సరఫరా చేయలేకపోయినా, కరెంటు సరఫరా చేయలేకపోయినా, వడ్లు పూర్తిగా కొనలేకపోయినా, రైతు బంధు ఎగ్గొట్టినా అని చెప్పి ఇవాళ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టమంటే తోకముడిచిండు రేవంత్ రెడ్డి. కోఆపరేటివ్ ఎన్నికలు, డీసీసీబీ ఎన్నికలు పెట్టమంటే తోకముడిచిండు. మున్సిపల్ ఎన్నికలు మాత్రం ఫిబ్రవరిలో పెడతారట. ఎందుకంటే రైతులు ఉండరు కదా. రైతులు ఉండేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కారు గుర్తు కనబడే ఎలక్షన్లు ఏమో పెట్టడట. ఏది జెడ్పీటీసీ ఎంపీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడట. కోఆపరేటివ్ ఎన్నికలు ఎందుకంటే అచ్చంగా రైతు ఎన్నికలు కదా, ఓడిపోతాననే భయంతో ఆ ఎన్నికలు పెట్టడట. ఫిబ్రవరి
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.